చేశాడు, తండ్రిని మోసం చేశాడు, అన్నని మోసం చేశాడు. కానీ ఆ మోసం చేశాడు, కానీ ఆ మోసం ఎక్కడికి పోలేదు. పద్నాలుగు సంవత్సరాల తర్వాత అన్నను మోసం చేసి మామ కాడికి పోతే మామ దగ్గర ఇరుక్కున్నాడు, మోసపోయాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. అన్నను మోసం చేసి తండ్రిని మోసం చేసి దీవెన లాక్కున్నాడు. కానీ బతుకుదాం, బాగుపడదాం, మంచిగుందామని ఎక్కడికో వెళ్ళాడు. కానీ మామ రూపంలో తాను చేసిన మోసం తను మూట కట్టుకున్నాడు. అన్నను తమ్ముణ్ణి మోసం చేసి మామ దగ్గరకు పోయిన వాడు దేవుడు తనకు కూడా అదే మోసాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? నువ్వేం చేస్తావో అది నీకు వస్తుంది. నువ్వేం చేస్తావో దాన్ని నువ్వు అనుభవిస్తావు. మంచి చేస్తే మంచిని అనుభవిస్తావు, కీడును చేస్తే కీడును అనుభవిస్తావు, పాపం చేస్తే పాపాన్ని అనుభవిస్తావు, శాపం చేస్తే శాపాన్ని అనుభవిస్తావు. పాపాన్ని మోసాన్ని మూట కట్టుకుంటే అదే నువ్వు మూట కట్టుకుంటావు. యాకోబు ఒక చోట మోసం చేశాడు, ఒక చోటుకి వెళ్ళాడు. ఎక్కడ మోసం చేశాడో ఆ అక్కడ మోసం తనకు జరగలేదు. కానీ చేసిన మోసం, ఊరు మారినా దేశం మారినా బ్రతుకు మారదు. ఊరు మారినా దేశం మారినా ఇల్లు మారినంత మాత్రాన చేసిన మోసం మారదు, చేసిన పాపం మారదు, వచ్చిన శాపం ఆగదు. తండ్రిని తమ్ముణ్ణి మోసం చేసిన వాడికి మామ దగ్గరికి వెళ్ళాడు. పెళ్లి చేసుకుందామని పిల్ల కోసం చూశాడు. పెళ్లి చేసుకుందామని పిల్ల కోసం చూస్తే ఆ పిల్ల కోసం ఏడు సంవత్సరాలు జీతగాళ్ళలాగా బతికాడు. ఆ పిల్ల కోసం, భార్య కోసం ఏడేడు పద్నాలుగు సంవత్సరాలు.